సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఒకటి బండి ఎలా పడిపోయిందో. అబ్బా అబ్బా, ఇప్పుడే ఫ్రెష్గా ఇప్పుడే పడింది అనమాట పాపం. ఎందుకో మరి ఈ టైరు లోపలికి అరుగుతుంది అనిపిస్తుంది. చూడండి, అర్ధరాత్రి అయితే మా డ్రైవర్ల కష్టాలు ఇలా ఉంటాయన్నమాట రోడ్ల మీద. జై శ్రీరామ్. గైస్, లోడింగ్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా డీజిల్ అయితే పట్టుకుంటున్నాం. ఇక్కడ 25,000 డీజిల్ చెప్పారనమాట ట్రాన్స్పోర్ట్ వాళ్ళు. డీజిల్ అయితే పడుతున్నాడు. ఆల్మోస్ట్ అయితే ఫుల్ అయిపోయింది. ఇంకొక 5,000, ఒక 40-50 లీటర్లు అయితే పట్టిద్ది అనమాట. మన బండిలో 50 లీటర్లు అయితే పట్టిద్ది. ఫుల్ కాలేదన్నమాట పూర్తిగా. ఏం చేస్తాం మరి, 2,500 అంట, సారీ 25,000 డీజిల్ అయితే పట్టుకొని బయలుదేరిపోతాం ఇక్కడ నుంచి. సో గైస్, డీజిల్ అయితే ఫుల్ ట్యాంక్ అయితే ఇంకా కాలేదన్నమాట. ఒక 40 లీటర్స్ 50 లీటర్స్ అయితే పడుద్ది. ఇంకా మనం బంకులో ఉన్నాం అనమాట. బంకు నుంచి అయితే ఇంకా బయలుదేరిపోతున్నాము. చూడండి, ఇది వచ్చేసి బెల్గావి. బెల్గాం అంటే తంతారు అనమాట. ఇంకా బెల్గావి అని అనాలి. లైట్స్ ఆన్ కరో, జై శ్రీరామ్. బయలుదేరిపోవాలి మనం. ఈ లిఫ్ట్ ప్రాబ్లం ఉందన్నమాట. ఒక్కోసారి లేస్తుంది, ఒక్కోసారి దిగుతుంది. పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుంది. అదే లేచి అదే దిగడం వల్ల టైర్లు పోతున్నాయి అన్నమాట. ఒక్కోసారి ఏమో పర్ఫెక్ట్గా పనిచేసిద్ది, ఒక్కోసారి ఏమో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుంది. ఏంటో మరి ఈ వర్షం ఒకటి మళ్ళీ. ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా 10 అవుతుంది అనమాట. 10కి మనకు బిల్లులు వచ్చి డీల్ పట్టుకునే పాటికి 10 అయిపోయింది. రేంజ్ ఇంకా 0 చూపిస్తుంది. కొద్దిగా ముందుకు వెళ్ళాక వస్తుంది అనుకుంటా. చూడండి ఆడ పెట్టాడు బండి బాబాయ్. సో లోడింగ్ వస్తాయన్నమాట. ఇంకా అందరూ ఇంకా బయలుదేరే టైం ఇది. ఆర్టీఓలు ఎవరు ఉండరు అనమాట ఇప్పుడు బయలుదేరితే. అదేది ఎక్కడి వరకు అంటే కొప్పల ఆర్టీఓ వాడు ఖచ్చితంగా ఉంటాడు. దొడ్లు బాగా గట్టిగా ఉండాలి ఈ రోడ్లో తిరగాలంటే. ఎక్కడ చూసినా ఆర్టీఓలే. కొప్పల ఆర్టీఓ, హొస్పేట ఆర్టీఓ, అబ్బో బెల్గాం ఆర్టీఓ, ఇంకొకటి ఏదో గనన్ అంట, ఏదో మరి గగడో ఏదో వాడంట, నలుగురు. మనకైతే మన ట్రిప్పుకు అటు వచ్చేటప్పుడు ఒకడు, ఇటు వచ్చేటప్పుడు ఒకడే తగులుతాడు. చూద్దాం ఇప్పుడు రిటర్న్లో ఎంతమంది తగులుతారు. నేనైతే మ్యాక్సిమం అయితే ఆపను అనమాట. ఇంకా ఆపే సిచ్యువేషన్ ఉంటే తప్పకుండా తప్పనిసరిగా ఆపాల్సిందే, కానీ మ్యాక్సిమం అయితే ఆపను. ఎందుకంటే పాసింగ్ ఉంటుంది మన బండిలో. మనల్ని ఆపి దగ్గరికి వచ్చినా కూడా ఏం పీకలేరు. పీకలేరు అంటే ఎట్లా అనుకున్నారు మీరు? మనం పర్ఫెక్ట్గా ఓవర్లోడ్ తోలినంత వరకు సేఫ్ అనమాట. ఓవర్లోడ్ తోలేమంటే మనం కూడా దొంగలెక్కే లెక్క. చూడండి, ఇంక బ్రిడ్జి కిందకి దూరి రైట్కి ఎత్తుకుంటే హైవే ఎక్కుతాము. హైవే ఎక్కితే ఇంకా పిచ్చి కొట్టుడు.
ఎక్కువ బెల్గం సైడ్ నుంచి చక్కెర కూడా అయిద్ది అనమాట. బండ్లన్నీ వస్తూ ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఒకటి బండి ఎలా పడిపోయిందో. అబ్బా అబ్బా, ఇప్పుడే ఫ్రెష్గా ఇప్పుడే పడింది అనమాట. పాపం నాకు తెలిసి అది కుప్ప ఎక్కించినట్టున్నాడు నిద్రలో, మరి ఇట్లా పడిపోయింది బండి కంటైనరు. పాపం ఏమైందో మరి డ్రైవర్కు. నాకు తెలిసి పెద్ద డ్యామేజ్ అయితే ఏం కాకూడదని అయితే నేను కోరుకుంటున్నాను. టైం చూసుకున్నట్లయితే 12 అవుతుంది అనమాట దగ్గర.
We found a faster route while now.
చూడండి, అర్ధరాత్రి అయితే మా డ్రైవర్ల కష్టాలు ఇలా ఉంటాయన్నమాట రోడ్ల మీద. ఎప్పుడు ఏం జరిగేది తెలియదు. ఉన్నది ఒకటే లైఫ్. ఈ పొట్టకూటి కోసం మొత్తం రాష్ట్రాలన్నీ తిరిగి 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 ఇంటికి వెళ్తామో వెళ్ళలేమో తెలియని రోజులు అనమాట ఇవి. ఎప్పుడు ఏం జరుగుతుందో ఏం చెప్పలేము అసలు. అందుకని ప్రతిసారి చెప్తూ ఉంటాను అనమాట, నిద్ర వస్తే సైడ్ పెట్టి పడుకోండి కానీ రిస్క్ చేయమాకండి అసలు. రిస్క్ చేసి మీ ఫ్యామిలీకి మీరు దూరం అయ్యి మీ ఫ్యామిలీని కష్టాలేకైతే నెట్టమాకండి. చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా అయితే డ్రైవ్ చేసుకోండి. మహా అయితే ఏంటైతే ఒక రోజు పోద్ది అంతే, అంతేగాని అంతకు మించి అయితే ఏమి అవ్వదుగా. ఒక రోజు కోసం పోయి ప్రాణాల మీదకి తెచ్చుకొని అది ఎంతో వరకు వెళ్ళిపోద్ది అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడే పడింది అనమాట బండి. నాకు తెలిసి ఇంకా బండి కూడా ఆఫ్ చేయలేదు, అంటే జస్ట్ ఇప్పుడే పడితే పడ్డది. పాపం ఏమైందో ఏమో, ఏం కాకూడదని మన దేవుణ్ణి కోరుకుందాము. మనం అట్లా కోరుకోవడం తప్ప మనం చేయగలిగింది ఏం లేదనమాట. అందరూ అందుకే చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా అయితే డ్రైవ్ చేసుకోండి. ఎవరు అతిగా ఆవేశపడి తోలేసి వెళ్ళిపోవాలి, అన్లోడింగ్ పాయింట్కి రీచ్ అయిపోవాలి అనేసి కసి కసిగా తోలి నిద్రకు మేలుకొని అంతగా అయితే డ్రైవ్ చేయాల్సిన అవసరం లేదన్నమాట ఈ బండ్లు. నేను కూడా ఇంకొక 40-50 కిలోమీటర్స్ వెళ్తే మనకు టోల్ గేట్ వస్తుంది అనమాట. 40 లేదా 30 కిలోమీటర్స్ వెళ్ళాలి ఇంకా. అక్కడికి వెళ్తే మనకు టోల్ గేట్ వస్తుంది. ఇంకా అక్కడ పెట్టి ఇంకా నేను కూడా రెస్ట్ అయితే తీసుకుంటాను అనమాట. గుడ్ మార్నింగ్ గాయస్ అందరికీ. మనం వచ్చేసి బళ్ళారి దగ్గర ఉన్నాం అనమాట. హొస్పేట అయితే దాటేశాను, హొస్పేట అయితే దాటేసాను అనమాట. దాటేసి ఇక్కడ ఒక 10 మినిట్స్ అయితే ఆపా అనమాట. టైర్లు ఏమైనా హీట్ అవుతున్నాయేమనేసి. ఏం లేదు చూడండి, హైవే టు హైవే తిరిగితే ఇట్లా ఉంటాయి అనమాట టైర్లు. మనం అలా కాదండి, రోడ్లలో అటు ఇటు తిరిగినప్పుడు ఇట్లా బటన్లు అయితే పోతూ ఉంటాయి. కానీ ఏం చేస్తాం మరి, తప్పదు. ఎందుకో మరి ఈ టైరు లోపలికి అరుగుతుంది అనిపిస్తుంది ఈ టైరు. సరే వెళ్ళాక ఇది పార్ట్ తెప్పించి చేపియాలి. చూడండి, ఇదేమో పర్ఫెక్ట్గా అరుగుతుంది, ఇదేమో ఒకరు లోపలికి అరుగుతున్నట్టు అనిపిస్తుంది. మళ్ళీ మరి వెళ్ళాక సెట్ చేపించేసుకుందాం, లేదంటే అస్సం అవుతాం.
ఇంకా మనం ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోయే సమయం అయితే ఆసన్నమైనది. టైం వచ్చేసి 8 అయితే అవుతుందన్నమాట. 250 కిలోమీటర్లు వచ్చా. ఇది మన లోడింగ్ పాయింట్ నుంచి చూడండి ఎంత బుడద బుడద ఉంది. అసలు వాటర్ లేవు అనమాట ఎక్కడ కడిగేదానికి కూడా. ఇంకా ఏమన్నా ఉన్నా ఇంకా అన్లోడింగ్ పాయింట్లో చూసుకోవటమే. బయలుదేరిపోదామా. జై శ్రీరామ్. యావరేజ్ మైలేజ్ చూసుకున్నట్లయితే 2.9 చూపిస్తుంది. 283 కిలోమీటర్లు వచ్చా. పర్లేదు, బాగానే వస్తుంది. మైలేజ్ పరంగా ఎటువంటి కంప్లైంట్స్ అయితే ఏం లేవు, కానీ చాలా బాగుంటుంది మైలేజ్ కూడా. అది హైవే టు హైవే అయితేనే బాగా పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. ఘాట్ రోడ్లలో అయితే చాలా ఘోరం. ఇంకా ముందుకెళ్తే మనకు బళ్ళారి అవుటర్ రింగ్ రోడ్ ఎక్కి రింగ్ రోడ్ ఎక్కి వెళ్ళిపోవాలి మనం. 2 టోల్ గేట్లు వస్తాయి, 2 క్యాష్ టోల్ గేట్లు అనమాట. ఒక చోట 65, ఒక చోట 125 తీసుకుంటారు. ప్రశాంతంగా బయలుదేరిపోతూ ఉండడమే.